Hi viewers, బంగారం ధరల విషయంలో ట్రంప్ గెలవటానికి ఒక 3-4 రోజుల ముందు నుంచి మధ్య మధ్యలో కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉన్న మూమెంట్లో వీడియోస్ ఇస్తూ ఉన్నాను. దాని కింద కొంతమంది కామెంట్లు చూసినప్పుడు నాకు అనిపించింది, ఒక్కొక్కరు ఒక్కొక్క మార్కెట్ ఫాలో అవుతున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్క న్యూస్ వెబ్సైట్ పేపర్ ఫాలో అవుతున్నారు. Then నేను చెప్పిన దానికి వాళ్ళు అనుకున్న దానికి డిఫరెన్స్ కనిపిస్తుంది. అండ్ ఓలల్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ ఒక రేట్లు చెప్తున్నారు. ఇవన్నీ వద్దురా బాబు, అసలు India bullion association official news చెప్దాం, అది కూడా ఎక్కువ చేంజ్ ఉంటే అది తగ్గటంగానే పెరగటంగానే ఇలా ఉంటేనే చెప్దాం డిసైడ్ అయిపోయారు. అట్ the same time హైదరాబాద్లో లోకల్ మార్కెట్ సంబంధించి మనకు వచ్చే అప్డేట్ ఉంది, అది కూడా చెప్దాం డిసైడ్ అయ్యారు. ముందైతే రేట్ అయితే ఈరోజు పెరిగింది. ఇందాక చూస్తే ఆంధ్రజ్యోతిలో మరల ఈరోజు రేటు తగ్గిందని చెప్పేసి వాళ్ళు వేసుకుంటూ వచ్చారు. అప్పుడు నాకు అనిపించింది ఇంకొద్దురా నాయన, Indian bullion association, India bullion association వాళ్ళ అఫీషియల్ ఇద్దాం అనుకున్నాం. ఈరోజు ఉదయం 6:55 గాను వారిది ఉన్నటువంటి రేటు 24 క్యారెట్ 10 గ్రాములకు సంబంధించి 74,391, సరే 74,390. ఇక గోల్డ్ ఫ్యూచర్స్ సంబంధించి డిసెంబర్ 5 డేట్కి సంబంధించి, ఇది షేర్ మార్కెట్ అనుకోండి, ఓకే, ఫ్యూచర్స్ అన్నప్పుడు అది వచ్చేసి 74,031 రూపాయల దగ్గర ఉంది. సో అది కూడా పెరుగుదల చూపిస్తాం. ఒకవేళ ఈలోపు ఏమైనా తగ్గితే రియల్ మార్కెట్ కూడా తగ్గే ఛాన్సెస్ ఉండొచ్చు. ఇప్పుడైతే మాత్రం 74,390 రూపాయల దగ్గర ఇండియా బులియన్ అసోసియేషన్ వాళ్ళకి సంబంధించి ఉంది. ఇక అక్టోబర్ 23న, లాస్ట్ మంత్ అక్టోబర్ 23న హయ్యెస్ట్ అనమాట 81,500కి వెళ్ళాను 10 గ్రాములు. నేను అప్పుడే చెప్పున్నాను, బంగారం మరలా పెరిగేటట్టుంది, రెండు కొనుక్కోండి, తగ్గితే కొంచెం అటు ఇటుగా తగ్గొచ్చు, అందుకే ఎంతవరకు తగ్గితే మనం కొనుక్కోవాలని ఒక రేట్ పెట్టుకోండి, అక్కడికి వస్తే తీసుకోండి. లేదు మరలా పెరుగుతుంది అనుకుంటే ఎంతవరకు పెరిగితే మనం తీసుకోవాలనుకున్నప్పుడు ఆ రేట్ తీసుకోండి. Then మీ కన్సైన్స్ చెప్పిన దాని ప్రకారం మీరు వెళ్తే కూల్ అండి, వాళ్ళు చెప్పారని వెళ్ళి వీళ్ళు చెప్పారని వెళ్ళి మళ్ళీ తగ్గితే ఒకటి పెరిగితే ఒకటి ఇబ్బంది వద్దని చెప్పున్నాను. సో ఇప్పుడు కూడా అదే అనమాట చెప్తాను. మొన్న యుఎస్ ఎలక్షన్ రిజల్ట్ వచ్చిందే, ట్రంప్ గెలిచాడు అన్నప్పటి నుంచి మొన్న మండే నుంచి ఈ మండే వరకు చూస్తే దగ్గర దగ్గరగా 1,200 రూపాయలు ఏది 10 గ్రాములకు సంబంధించి తగ్గిందనమాట. మరల పెరగటం స్టార్ట్ అయింది. ఇక ఈరోజు మన లోకల్ హైదరాబాద్ మార్కెట్ కనుక చూసినట్టయితే 24 క్యారెట్లు 660 రూపాయలు పెరిగి 10 గ్రాములకి 76,310 రూపాయల దగ్గర ఉంది. 22 క్యారెట్లు వచ్చేసి 600 రూపాయలు పెరిగింది, 69,950 రూపాయల దగ్గర ఉంది. ఇక వెండి వచ్చేసరికి కేజీ 99,000 రూపాయల దగ్గర ఉంది. సో మరలా చెప్తున్నా, మీరు లోకల్గా ఎక్కడైతే రెగ్యులర్గా తీసుకుంటారో అక్కడ ఈరోజు రేట్ ఎంత ఉందో అడగండి. తెలిసిన ఇంకా వేరే షాపులో కూడా రేట్ ఎంత ఉందని అడగండి. మీరు ఏ రేట్ ఫాలో అవుతున్నారు అది ఒకసారి మాకు చూపిస్తారా అని చెప్పేసి అడగండి. ఇదిగో మేము పలానా రేట్ ఫాలో అవుతాం, మొబైల్లో చూపిస్తాడు, లేదంటే స్క్రీన్ మీద టీవీలో చూపిస్తాడు, పేపర్లో చూపిస్తాడు. Then దాని ప్రకారం మీరు ఫాలో అయిపోండి. వీటికి మరలా 3% GST ఉంటుంది, మళ్ళీ తరుగులు. సో ఈ లెక్కలన్నీ ఇంకా జనరల్గా ఉండేవి. అవన్నీ క్రాస్ చెక్ చేసుకొని మీరు మీ మనస్సాక్షి చెప్పినట్టుగా కొనుగోలు చేయటమో అమ్మటమో, లేదంటే సైలెంట్గా ఉందా కొద్ది రోజులు వెయిట్ చేద్దాం అన్నట్టు ఉండటమో మీ చాయిస్ అది.